కంప్లీట్ అయింది.
డిగ్రీ చదువుకున్నావు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ గతంలో మీకు విద్యా వ్యవస్థలకి డైరెక్ట్గా కాలేజీకి చెల్లించేవాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఫీజు అడిగేది కాదు. కానీ ఈరోజు డైరెక్ట్గా అమ్మల అకౌంట్కి వేస్తారని చెప్పేసి ఈయన ఇప్పుడు ఈ మధ్య తీసుకొచ్చాడు జగనన్న విద్యా కానుక, వసతి దీవెన విద్యా కానుక.
వసతి దీవెన, విద్య దీవెన
డైరెక్ట్ వేయటం ద్వారా మీకు బెనిఫిట్ ఉందా? కాలేజీ వాళ్ళకి గత ప్రభుత్వాలు పాత పద్ధతి ఏది బెనిఫిట్ అంటున్నారు మీరు?
పాత పద్ధతే బెనిఫిట్.
ఎందుకని అట్లా?
ఇప్పుడు వేస్తున్నాడు కానీ పడుతున్నాయి పడవట్లేదు తెలియట్లేదు.
ఎందుకని?
ఇప్పుడు మేనేజ్మెంట్ మమ్మల్ని అడుగుతుంది, ఆ ఫోర్స్ అంతా మా మీద పడుతుంది. ఇక్కడ బటన్ నొక్కుతున్నాడు కానీ పడవట్లేదు, ఎప్పటికో పడుతున్నాయి, అవి సక్రమంగా అన్నీ పడట్లేదు. ఇది వరకు స్కాలర్షిప్ ఉండేవి, అవి కూడా రద్దు చేశాడు వచ్చాక ఈ ప్రభుత్వంలో. ఇప్పుడు మేము కాలేజీకి అవి వేసినా వేయకపోయినా కాలేజీకి కట్టాల్సి వస్తుంది మా మా తీసి.
మీరు కట్టాల్సి వస్తుంది. ఆయన నాలుగు నాలుగు కత్తులుగా వేస్తున్నాడు.
డైరెక్ట్ కాలేజీకి వేస్తే మేము వాళ్ళు ఇంక మమ్మల్ని మమ్మల్ని ఫోర్స్ అడగకుండా సరిపోయేది, వాళ్ళు అవి సరిపోయేవి. ఇప్పుడు మాకు వేస్తున్నాం అని చెప్పి వేయని కూడా వేయట్లేదు. కంప్లీట్ డిగ్రీ కంప్లీట్ అయింది, వేయాల్సినవి కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి, వసతి దీవెన, విద్య దీవెన లాంటివి.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది, గత ప్రభుత్వంలో అయితే కియా లాంటి సంస్థలు వచ్చాయి, కాసిన ఉద్యోగాలు వచ్చాయి. ఈ ప్రభుత్వం మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఇంటికాడే ఉండండి, వాలంటరీ పోస్టులు, లేకపోతే మందు షాప్లో పనిచేయండి, చికెన్ కొట్టులో పనిచేయండి, మటన్ కొట్టులో పనిచేయండి, బాగుంటే సరిపోతే మీ మీకు దానికి చదువుకోవాలంటారా ఆ లెక్కలో? మీ లెక్కలో
అలాంటి జాబ్లన్నీ ఎలా అంటాం?
రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని ఆయనే చెప్తున్నాడు కదా.
అవి ఎన్నో చెప్తా.
ఒక యువతగా నేను అనేది అది కాదు, ఒక యువతగా ఈ ఐదు వేలు పదివేలు ఉద్యోగాలకి మీరు సాటిస్ఫై అవుతున్నారా? ఆ ఉద్యోగాలకి ఈ చదువు చదువుకోవాల్సిన అవసరం ఉందా? మీరు మీ మీ ఒపీనియన్ ఏంటి? మీరు అసలు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం దగ్గర?
ఇంత చదువు చదివి అలా వాలంటరీ ఇంటింటికి వెళ్ళి అవి అవి మనకి సరిపోతాయి? అసలు సరిపోవని కూడా సరిపోవు. ఏదో చదువుకొని జాబ్ చేద్దామని చదువుతున్నా కానీ ఇలా వాలంటీర్లు, మందు షాపులు ఎలాంటి మనకి తిండి పెట్టడానికి కూడా సరిపోవు. పెళ్ళైన బిడ్డలకి కూడా సరిపోవు, పెళ్ళి పెళ్ళం బిడ్డలు.
అసలు అసలు కట్నం ఇచ్చి పిల్లనిస్తారా మీకు వాలంటరీ జాబ్కి అయితే? అది చెప్పండి ముందు మీకు.
అవి ఐదు వేలు నెలకి ఐదు వేలు అంటున్నాడు, ఎంత ఇస్తున్నాడు తెలియదు.
మీకు కట్నం ఇచ్చి ఎవరైనా పిల్లనిస్తారా? యాభై వేలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికే అట్ట కాదు, యాభై వేలు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి వీడికి యాభై వేలు వస్తున్నాయా రావట్లేదా అని చెక్ చేసుకుంటున్నారు కదా.
అవి ఇలాంటి జాబులకి ఎవరు పిల్లల్ని కూడా ఎవరు
సో అట్లా కాదు, విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం వచ్చాక మీకు ముఖ్యంగా స్టూడెంట్స్కి కానీ దానికి కానీ ఎట్లా ఉంది విద్యా వ్యవస్థ?
అసలు బాగలేదు, చండాలంగా ఉంది ఇది ఈ ప్రభుత్వంలో.
జాబ్ నోటిఫికేషన్ ఇస్తాను, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తాను అన్నాడు, ఇచ్చాడు నాలుగు సంవత్సరాలు.
ఈ జాబ్ క్యాలెండర్ అనే మాటే ఎత్తలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో ఇప్పుడు వదిలాడు జాబ్ క్యాలెండర్. ఇప్పుడు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, దానికి సరిపడా జాబులు లేవు. ఇప్పుడు దానికోసం మళ్ళీ టైం కూడా ఇవ్వకుండా వెంటనే పెట్టాడు, నోటిఫికేషన్ వదిలాడు. ఆ టైంలో జాబ్ ఎలా వాళ్ళు చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ధర్నాలు, నిరుద్యోగులు ఎంతోమంది ధర్నాలు అవన్నీ చేస్తూ ఉన్నారు. దాన్ని ఆలోచించుకొని టైం టేబుల్ మార్చాలని అందరూ ధర్నాలు చేస్తున్నారు, కానీ దాన్ని పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం.
టైం టేబుల్ మారుస్తున్న ఉద్యోగం కాలం అయిపోతుందా?
అందుకని అతను ఆ ప్రభుత్వం అందుకని ఆ ప్రభుత్వం అసలు మారలేదు.
ఇంకెక్కడ ఉంది కాలం? ఆయనకుంది రెండు నెలలు, ఇంకా నలభై రోజుల్లో ఇరవై రోజుల్లో ఎన్నికల కూడా వస్తుంది.
ఈ భయంతో పట్టు
సో మొత్తం మీదగా చూస్తే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో యువతకి ఈ ప్రభుత్వం ఏమైనా చేసిందా మీకు?
ఏం లేదు,
ఎంతవరకు మీరు ఏమైనా చేస్తే ఏమైనా లబ్ధి పొందిందని మీరు అనుకుంటున్నారు?
లేదు లేదు మేము పొందలేదు అసలు. ఆ ప్రభుత్వంలో స్కాలర్షిప్లు, వసతి దీవెనలు, విద్యుత్ వసతి దీవెనలు అవి అన్నీ లేవు. స్కాలర్షిప్ బీసీ మైనార్టీలకి అందరికీ స్కాలర్షిప్ వేశాడు. ఈ ప్రభుత్వం వచ్చాక అవన్నీ రద్దు చేసి వసతి దీవెన, విద్యా దీవెన అని వేస్తున్నాడు. కానీ బటన్ నొక్కుతున్నాడు, స్విచ్ నొక్కుతున్నాడు, అవి పడుతున్నాయి, పడట్లేదు లేదు. ఇప్పుడు మన ప్రభుత్వం tdp ప్రభుత్వం వచ్చాక డైరెక్ట్గా స్కాలర్షిప్లు అవన్నీ మేనేజ్మెంట్ చేస్తే వాళ్ళు పిల్లల్ని ఫోర్స్ చేయకుండా వాళ్ళే తీసుకొని సరిపోయిద్దని మేము ఆలోచిస్తున్నాం. మా అదని మేము చెప్తున్నాం.
ఓకే, ఇంకా ఏంటి అసలు మీరు ఇంకా ఏం గవర్నమెంట్ లేపు ఒకవేళ ఒకవేళ గవర్నమెంట్ లోకేష్ గారు కానీ ఎవరైనా రావాలంటే ఏంటి ఏమనుకుంటున్నారు మీరు? ఏమని అనుకుంటున్నారు?
మాది
ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని తెలుగుదేశం పార్టీ చెప్తుంది, అది సాధించగలుగుద్దంటారా తెలుగుదేశం పార్టీ ఆ లక్ష్యాన్ని?
అవి సాధిస్తుంది నమ్మకంతో ఉన్నాడు. ఇదివరకు చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి. చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. ఎంతమంది ఉన్నారు అతనికి తెలిసే ఉంటుంది. నిరుద్యోగులు మొత్తం ఎంతమంది ఉన్నారు, మొత్తం క్యాలిక్యులేషన్ మొత్తం ఉంటాయి ఉంటాయి అవన్నీ. tdp ప్రభుత్వం వస్తే మారిద్ది, నిరుద్యోగాలు మొత్తం మారుతాయి, ఉద్యోగాలన్నీ కల్పిస్తాడు.
ఓకే, ఇప్పుడు మామూలుగా మీరు చూస్తున్నారు ఈ గంజాయి ఆల్రెడీ గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చేసింది. ఎప్పుడో ఎక్కడో వినేవాళ్ళం, హైదరాబాద్లో మెట్రో ప్రాంతాల్లో ఉండే గంజాయి గ్రామీణ ప్రాంతాల్లో కూడా వచ్చేసింది. ఈ కల్చర్ అనేది ఎంతవరకు యువతకి ప్రభావితం చేస్తా చేయదా? అది ఎంతవరకు ప్రభావితం చేస్తా?
అవి యువత మీద చాలా ప్రభావం పడుతుంది. రీసెంట్గా ఇప్పుడు ఒంగోలు రిమ్స్ హాస్పిటల్ స్టూడెంట్స్ మొన్న గంజాయి అని పట్టుబడ్డారు. అది గవర్నమెంట్ అసలు ఏం పట్టించుకోకుండా అది ఆంతనే కొనసాగిస్తుంది. రిమ్స్ హాస్పిటల్ విద్యార్థులు స్టూడెంట్స్ గంజాయిలో తన్నుకున్నారు, అక్కడ గొడవపడి జరిగింది అది మన ఏపీ ఒంగోలులో. అది అవన్నీ నిర్వహించాలి, మొత్తం తీసేయాలని గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం.